కండువాలు ఊరికే మార్చం. సిద్ధాంతం అర్థం కాకపోతే ఈ పార్టీలో ఏమీ బెనిఫిట్ లభించట్లేదు, ఈ పార్టీలో చేరాము ఏమీ లబ్ధి మనకు చేకూర్చట్లేదు, పార్టీ మారిపోతుంది. మన పార్టీ యొక్క సిద్ధాంతం, పార్టీ యొక్క గొప్పతనం అర్థమైనప్పుడు ఈ పార్టీలో మనం కొనసాగుతాం. అందుకు వచ్చే వాళ్ళకి మన పార్టీ యొక్క ఐడియాలజీ, సిద్ధాంతాన్ని తెలియజేయాలి. నెమ్మది నెమ్మదిగా ఏమైపోయింది, మనం అందరం పార్టీలో పనిచేస్తున్నాం, మన పార్టీ గురించి మర్చిపోయింది. నిన్న కర్నూలులో పొద్దున్న ఒకరింటికి వెళ్ళా, పేరేదో ఉంది మర్చిపోయా, నర్సప్ప గారా నా ఫేస్బుక్లో పెట్టా. 86 సంవత్సరాల వయసు ఆయనకి ఇప్పటికి. నాగప్ప గారు, జి నాగప్ప గారు, 86 సంవత్సరాలు ఇప్పటికీ యాక్టివ్గా ఉన్నారు. వాళ్ళు పాన్లు కట్టి, వాళ్ళ ఇంట్లో పాన్లు కట్టి పెళ్ళిళ్ళకి ఇస్తారు. వాళ్ళ పాన్లు చాలా రేట్ డిమాండ్ ఎక్కువ. ఇప్పటికీ పాన్లు కడుతున్నారు. చాలా ఆనందపడ్డాను. నేను వెళ్ళి, నేను ఉదయం సభ్యత్వం వేయడానికి ఇంటికి వెళ్ళాను. ఆయన చెప్తూ ఒక మాట చెప్పాడు, సార్ ఇప్పుడు జనాలు పెరిగారు, మీటింగ్లోకి వస్తున్నారు, కానీ మన పార్టీ యొక్క కమిట్మెంట్ వాళ్ళకు లేదు, సరిగ్గా లేదు సార్ అని చెప్పి చెప్పారు. వాళ్ళ సంఖ్య పెరిగింది, నెంబర్ పెరిగింది, కానీ ఉండాల్సినంత పార్టీ మీద ఉండాల్సినంత కమిట్మెంట్ అంత లేదు. ఇలా నాకేమి లాభం? మన పార్టీ నినాదంలో ఉంది, నేషన్ ఫస్ట్ సెల్ఫ్ లాస్ట్. మిగతా పార్టీలో రివర్స్ ఉంటుంది, ముందు తను బాగుంటే తర్వాత పార్టీ, తర్వాత బాగుంటే దేశం. కానీ మన పార్టీ అలాంటిది కాదు. కాబట్టి శ్యామాప్రసాద్ ముఖర్జీ 1951లో ఏ సిద్ధాంతం కోసమైతే ఈ పార్టీని పెట్టారు, దాన్ని ఈ రోజు వరకు కొనసాగిస్తూ వచ్చారు. 51లో మేనిఫెస్టో రాసుకున్నాం మనం. ఏం రాసుకున్నాం? మా జనసంఘ పార్టీ అధికారంలోకి వస్తే అయోధ్యలో రామ మందిరం కట్టిస్తాం, 370 ఆర్టికల్ రద్దు చేస్తాం, త్రిబుల్ తలాకు, కామన్ సివిల్ కోడ్, ఇవన్నీ కూడా జనసంఘ సమయంలో 51లో పెట్టాం. ఇవాళ రాజకీయ నాయకులు ఉన్నారనుకోండి, ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలు గెలిచిన తర్వాత మర్చిపోతారు. 51లో మేనిఫెస్టోలో పెట్టినాం, 2019లో ఇంప్లిమెంట్ చేసినాం. అంటే 75 సంవత్సరాల తర్వాత కూడా మన సిద్ధాంతంలో ఏదైతే రాసుకున్నామో దాన్ని మనం వదిలిపెట్టాం. అనేక మంది కార్యకర్తలు వాళ్ళు బలిదానాలు అయ్యారు, పార్టీని నిలబెట్టారు. మన పార్టీ స్వార్థం కోసం పనిచేసే పార్టీ కాదు, సీటు కాపాడు కోసం పనిచేసే పార్టీ కాదు. ఈరోజు కూడా నరేంద్ర మోడీ నేతృత్వంలో దేశము బాగుండడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. నాకు పదవి ఉంటుందా పోద్దా, గెలుస్తావా ఎన్నికల మోడీ గారు ఆలోచించలేదు. అందుకే జిఎస్టీని తీసుకొచ్చాడు. నోట్ల రద్దు తెచ్చినప్పుడు మనలాగా వేరే దేశం తెచ్చింది, కానీ వేరే దేశంలో తిరుగుబాటు వచ్చింది, గవర్నమెంట్ వెనక్కి తీసుకుంది. కానీ నరేంద్ర మోడీ దేశ హితం కోసం చేశాడు.
కాబట్టి మన పార్టీ మౌలికమైన విషయాలు అర్థం చేసుకోవాలి. స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశం కోసం చనిపోయిన మొదటి వ్యక్తి ఎవరే అంటే శ్యామాప్రసాద్ ముఖర్జీ. దేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజున ఆయన ఏ లక్ష్యం కోసం అయితే చనిపోయాడో దాన్ని ఈ రోజున మనం ఇంప్లిమెంట్ చేశాం. కాబట్టి మన పార్టీ గొప్పతనం. మన కర్నూలు, మన అనంతపురం డిఎస్పి రెడ్డి గారు జైల్లో ఉండి ఎమ్మెల్సీగా గెలిచాడు. నామినేషన్ వేసి జైలుకి వెళ్ళిపోయాడు. కానీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో జైల్లో ఉండి గెలిచాడు. ఆ మధ్య నేను కడప పర్యటనకి వెళ్తే కార్యకర్త చెప్పాడు, ఇంటి దగ్గర నుంచి ఉదయం 6 గంటలకి క్యారేజ్ కట్టుకుని బయలుదేరితే రాత్రి 10ంటికి ఇంటికి చేరేవారు. ఎక్కడ జేబులో రూపాయి డబ్బు ఖర్చు లేకుండా పనిచేశారు. నేనే డిఎస్పీ రెడ్డి అనుకుని పనిచేశాను. అలాంటి కార్యకర్తల ఘనం మనకుంది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా సిద్ధాంతాన్ని నెమ్మదిగా అర్థం చేసుకున్నారు. అవకాశాలు వస్తాయి ఒక్కొక్కసారి. 60 ఏళ్ళు పనిచేసా ఏమి ఇచ్చింది సార్ పార్టీ అనేవాళ్ళు ఉంటారు. కొద్దిమంది అర్థం చేసుకున్న వాళ్ళు పార్టీ ఏమీ లేదు కానీ తృప్తి ఉన్న సార్ మా కళ్ళ ముందు కొంచెం చూసామనే వాళ్ళు ఉన్నారు. కాబట్టి మన పార్టీ యొక్క సిద్ధాంతము, మన పార్టీ యొక్క ఐడియాలజీ మనకు అర్థమైతే మన పార్టీలో ఎక్కువ రోజులు పనిచేస్తాం. మిగతా ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, ఒకసారి సభ్యత్వం తీసుకుంటే జీవితాంతం సభ్యుడే. కానీ బీజేపీలో మన పెద్దలు సుందర్ సింగ్ భండారి గారు అనే వ్యక్తి మన పార్టీకి ఏ విధంగా ప్రొసీజర్ ఉండాలని రాశారు. ప్రతి 6 సంవత్సరాలకు ఒక్కసారి మన పార్టీ సభ్యత్వాలన్నీ రద్దయిపోతుంది. ఇప్పుడు ఎవరైనా సభ్యత్వం ఇక్కడ మీ యొక్క సభ్యత్వం తీసుకోలేదు అన్న వాళ్ళు ఉన్నారా? బీజేపీ సభ్యత్వం ఇంకా తీసుకోలేదు. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నారు, వారు బీజేపీ కానట్లు లెక్క. సభ్యత్వాలు మోడీ గారి కాంచి మొదలు పెట్టుకుంటే కింది స్థాయి వరకు సభ్యత్వాలు మనకి తీసుకోకపోతే ఎవరిది కూడా పాతే పనిచేయదు. 6 సంవత్సరాలకు ఒకసారి ఎందుకు పెట్టారంటే రాజకీయ పార్టీలో ఎవరు స్థిరంగా ఉండరు కాబట్టి 6 సంవత్సరాలకు ఒకసారి పార్టీని మనం ఏ స్థాయిలో ఉన్నామో చెక్ చేసుకోవడం కోసము మన పార్టీలో సభ్యత్వాలు పెట్టారు ప్రతి 6 సంవత్సరాలకు ఒకసారి. 2014లో అమిత్ షా గారు జాతీయ అధ్యక్షుడు ఉన్నప్పుడు సభ్యత్వాలు చేశారు. అందరు ఆరోగ్యాలు.
లేదు, బోర్కు వచ్చినాయి.
ఇందులో 20 సంవత్సరాల పైనుంచి పార్టీలో పనిచేస్తున్నాం అన్న వాళ్ళు ఒకసారి చేయొద్దు. 20 ఏళ్ళు అయింది ఆ పైన 1, 2, 14 మంది ఉన్నారు, 15 మంది. 6 నెలలు అయింది పార్టీలో చేరి, అలాంటి వాళ్ళు చేయొద్దు. 6 నెలలు లోపు, 6 నెలలు, 3 నెలలు, 2 నెలలు, 1 2 3 5 6 7 8 9. రామచంద్ర రెడ్డి గారు దించండి. మండలాధ్యక్షులు ఒకసారి లేచి నిలబడండి.
ఏడుగురు ఉన్నారు. కూర్చో. నిన్న 2-3 చోట్ల నంద్యాల జిల్లాలో నేను 4 చోట్ల మీటింగ్లు పెట్టాను. కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా 2 చోట్ల, కర్నూలు 4 చోట్ల పెట్టాను. చెప్తారా? ఆ ఫోటోలు ఆ చివర ఈ చివర ఉన్నారు. చెప్పయ్యా,
డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ
ఏం చేశాడు ఆయన? శ్యాంప్రసాద్ ముఖర్జీ ఏం చేశారు?
ఒక దేశానికి రెండు రాజ్యాలు, రెండు జెండాలు
అడిగిన ఆయన.
ఆయన మంత్రి పదవి రాజీనామా చేసి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేస్తూ అక్కడ కాశ్మీర్
ఇంకొక ఆయన
అందరికీ విద్య అనేది బెనారస్ యూనివర్సిటీ కూడా స్థాపించాడు. పాకిస్తాన్ కూడా ఆయన కూడా.
అంతే. ఎవరు ఇక్కడ బీజేపీ పునాది వేసిన ఆయన ఎవరు? శ్యాంప్రసాద్. దీన్ దయాళ్ ఆయన కోఆపరేట్ చేశాడు. ఆయన 53లో పోయాడు. శ్యాంప్రసాద్ ముఖర్జీ 53లో పోయాడు. కోఆపరేట్ చేయాలంటే ఈయన కూడా పోవాల్సింది. ఇక్కడ శ్యాంప్రసాద్ ముఖర్జీ.
చెప్పడానికి, తెలియజేయడానికి, రాష్ట్ర పెద్దలకు మనం ఒక సూచన రూపంలో ఇవ్వడానికి మనకు ఇచ్చిన ఒక అవకాశం ఏంటంటే సభ్యత్వ ప్రముఖులను చేసి మనమేంటో, మన లీడర్ కెపాసిటీ ఏంటో తెలియజేసే సమయం మొదలైంది. ఇప్పుడు పార్టీలో సభ్యత్వం ఎవరికి లేదు. ఎన్ని రోజులైంది మనం పార్టీలో ఈరోజు పుట్టి అంటే మహా అంటే ఒక 10 రోజులైంది. 2వ తారీఖు మనం మెంబర్షిప్ తీసుకొని ఉంటే ఈరోజు అంటే మనమంతా లీడర్స్ అని మనం భావించాల్సి వస్తుంది. సో ఒక్కసారి 2 అసెంబ్లీలకు సంబంధించిన డేటా మనం రాష్ట్ర పార్టీకి ఇవ్వాలి కాబట్టి మొదటగా గుంతకల్ అసెంబ్లీ తీసుకుందాము. గుంతకల్ అసెంబ్లీ శక్తి కేంద్రాలలో శక్తి కేంద్ర ఇన్ఛార్జెస్ ఎంతమంది ఇక్కడ హాజరయ్యారు? ఒక్కసారి చేతులు ఎత్తండి. కేవలం శక్తి కేంద్ర ఇన్ఛార్జెస్ మాత్రమే. మీ పేరు సర్లా యాప్లో ఉండి ఉండాలి, సర్ల పోర్టల్లో ఉండి ఉండాలి శక్తి కేంద్ర ఇన్ఛార్జ్గా. మేడం ఎంతమంది వచ్చారు? ఒక్కసారి ఓన్లీ గుంతకల్ అసెంబ్లీ వాళ్ళు మాత్రమే సార్. 17 మంది మొత్తం శక్తి కేంద్రాల సంఖ్య. శక్తి కేంద్రాల గుంతకల్ అసెంబ్లీకి సంబంధించి టోటల్ శక్తి కేంద్రాలు ఎన్ని ఉన్నాయి సార్?
22 మేడం,
22, 59. సరే, నేను గుంతకల్ టౌన్ గురించి మాట్లాడడం లేదు, మళ్ళీ మండలాల వారీగా వస్తాను. ప్రస్తుతం అసెంబ్లీ గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. అసెంబ్లీకి సంబంధించి ఎన్ని ఉన్నాయి సార్? 59. 59 శక్తి కేంద్రాలలో అసెంబ్లీకి సంబంధించిన వాళ్ళలో ఎంతమంది శక్తి కేంద్రాలు ఈరోజు హాజరయ్యారు అంటే కేవలం 17 మంది. 22. సార్ ఒక్కసారి గుంతకల్ అసెంబ్లీ వాళ్ళ చేతులు ఎత్తండి సార్, కౌంట్ చేసుకుంటాం.
సమావేశానికి విచ్చేసిన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర సంఘటనా మంత్రివర్యులు శ్రీ మధుకర్ గారికి, అదేవిధంగా జోనల్ ఇన్ఛార్జ్ రాష్ట్ర కార్యదర్శి శ్రీమతి సావిత్రి గారికి, అసెంబ్లీ కన్వీనర్ రంగనాథ్ రెడ్డి గారికి, అసెంబ్లీ కో కన్వీనర్ రామచంద్ర గారికి, ముఖ్యంగా ఈ సమావేశానికి చేసిన శక్తి కేంద్ర సంయోజకులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. మిత్రులారా, మనందరికీ తెలిసింది, సెప్టెంబర్ మొదటి రోజు జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ గారు సభ్యత్వం ప్రారంభించారు. అదేవిధంగా మనం 2వ తేదీ ప్రారంభించాల్సిన 3వ తేదీ రాష్ట్రంలో మన రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారు సభ్యత్వాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మరుసటి రోజు జిల్లాల వారీగా ప్రతి ఒక్క కార్యకర్తలు సభ్యత్వం నమోదు చేసుకోవడం జరిగింది. ఇది మనకి ఈ ముందు నుంచి వస్తున్న సాంప్రదాయం. ఈ దేశంలో పార్టీ పరంగా ప్రజాస్వామికంగా నడుస్తున్నది భారతీయ జనతా పార్టీ. అన్ని మండల స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు సభ్యత్వ నమోదు తర్వాత అధ్యక్షులు నియామకం జరుగుతుంది. దాని మూలంగా మనం పార్టీని బలోపేతం చేసుకుంటున్నాం. ఈరోజు ప్రపంచంలో ఏ దేశంలో కానీ ఏ పార్టీకి లేనంత.